బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవు ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో
నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చువాడని నాతో చెప్పెను.
ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చువాడని నాతో చెప్పెను, నాతో చెప్పెను, నాతో చెప్పాను అంటున్నాడు కదా.
ఈయనే
నాతో చెప్పానంటే ఎవరు ఇక్కడ నాతోనే మాట ఎవరు మాట్లాడేది?
యోహాను.
యోహాను. ఏ యోహాను? బాప్తిసం ఇచ్చే యోహాను.
యోహాను.
నాతో చెప్పాను అనేది ఎవరు ఇతనితో చెప్పారు?
దేవుని
దేవుని యొక్క ఆత్మ చెప్పాడు. దేవుని యొక్క ఆత్మ చెప్పాడు. ఎవరితో చెప్పాడు?
యోహాను.
యోహానుతో చెప్పాడు. ఎవరి గురించి చెప్పాడు?
యేసు ప్రభు.
యేసు ప్రభువారి గురించి చెప్పాడు.
సాక్షి.
కాబట్టి సాక్ష్యము ఇచ్చాడు. నేను ఆయనను ఎరగనైతిని కానీ, నేను ఆయనను ఎరగను, కానీ నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు, నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు మరి ఏమంటున్నాడు? నీ ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసము ఇచ్చేవాడని నాతో చెప్పాను.
ఆయనే పరిశుద్ధ బాప్తిస్మించువాడని నాతో చెప్పాడు.
కాబట్టి ఇక్కడ ఈ యొక్క యోహాను దేంతో బాప్తిసం ఇస్తున్నాడు?
నీళ్ళలో.
నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాడు. కానీ ఎవరి గురించి యోహాను మాట్లాడుతున్నాడు? బాప్తిసం ఇచ్చే యోహాను ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన దేంతో బాప్తిసం ఇస్తాడని యోహాను చెప్తున్నాడు?
పరిశుద్ధ.
పరిశుద్ధాత్మతో లేక పరిశుద్ధాత్మలో మీకు బాప్తిస్మము ఇస్తాడు యేసుక్రీస్తు ప్రభువు అని యేసుక్రీస్తు ప్రభువు గురించి బాప్తిస్మం ఇచ్చే యోహాను సాక్ష్యము చెప్తున్నాడు. ఈ సాక్ష్యాన్ని ఎవరి ద్వారా పొందుతున్నాడు?
దేవుడు.
యోహాను దేవుని ద్వారా, తండ్రి అయినటువంటి దేవుని ద్వారా సాక్ష్యాన్ని పొందుకున్నాడు.
దేవుడు.
ఎవరి గురించిన సాక్ష్యాన్ని పొందుకున్నాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన సాక్ష్యాన్ని పొందుకొని తెలుసుకొని, యేసు ప్రభు గురించి తెలుసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి గురించి? యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. నేనైతే నీళ్ళతో మీకు బాప్తిసం ఇవ్వడానికి వచ్చాను, కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారిని విప్పడానికైనా నేను యోగ్యుడను కానని చెప్పేసి, నేనైతే నీళ్ళతో బాప్తిసం ఇచ్చాను, కానీ మీకు ఆయన పరిశుద్ధాత్మతోను పరిశుద్ధాత్మలోను మీకు బాప్తిస్మము ఇస్తాడు, అగ్నిలోను మీకు బాప్తిస్మము ఇస్తాడు అని చెప్పేసి యేసు ప్రభు వారి గురించి బాప్తిస్మం ఇచ్చే యోహాను సాక్ష్యం ఇచ్చడం అనేది మనము గమనిస్తున్నాం పిల్లలు.
శక్తిమంతుడు. యోబు. ఆరు.
సరే, తర్వాత ఇంకొక వచనం చదువుతున్నాం. 44వ అధ్యాయం, యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాం. యెషయా 44:3, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము. 44వ అధ్యాయము 3వ వచనం.
నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
నీకు పుట్టిన వారిని
చాలు. కాబట్టి నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలం. ఇదంతా కూడా ఏ అనుభవం ఇది? ఏ అనుభవం ఇది చెప్తారు? ఆత్మతో నింపబడిన అనుభవం, పరిశుద్ధాత్మతో నింపబడిన అనుభవం. నింపబడితే అప్పుడు నేను దప్పిగల వారి మీద నీళ్లను కుమ్మరిస్తాను అంటున్నాడు దేవుడు. కుమ్మరిస్తాను అంటున్నాడు. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తానని చెప్పేసి అంటున్నాడు. ఎండిన భూమి మన పరిస్థితులు ఎండినటువంటి పరిస్థితులలో ఉన్నాయేమో, ఎవరు లెక్క చేయనటువంటి పరిస్థితులలో ఉన్నాయేమో, ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నాయేమో, ఏమి కూడా తరంగనటువంటి పరిస్థితులలో ఉన్నాయేమో, అదన్నీ అటువంటి పరిస్థితులన్నీ కూడా ఏం చేస్తానంటున్నాడు? ఎండిన భూమి మీద ప్రవాహ జలములను నేను కుమ్మరిస్తానని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? మన సంతానం గురించి ఏంటంటే చెప్తున్నాడు దేవుడు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించి నేను ఆశీర్వదిస్తాను, నీ పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు.
ఆశీర్వాదం. కుమ్మరించి ఆశీర్వాదం
కాబట్టి మన పుట్టిన వారిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనకు తోడైనటువంటి దేవుడుగా ఉన్నాడు, నమ్మకమైనటువంటి దేవుడుగా ఉన్నాడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు, మనల్ని తన యొక్క ఆత్మతో నింపే దేవుడుగా ఉన్నాడు, మనల్ని ఫలింపజేసే దేవుడుగా ఉన్నాడు, మనల్ని భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు, మనల్ని ముద్రించే దేవుడుగా ఉన్నాడు, మనల్ని కాపాడి బలపరిచి తన యొక్క నామం మాత్రమే వాడుకునే దేవుడుగా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి మరి పరిశుద్ధాత్మ యొక్క కార్యాలను మనము జీవితంలో కళ్ళారా రుచి చూడాలంటే మనం ఏం చేయాలంటే యేసయ్యతో కనెక్ట్ చేయబడినటువంటి అనుభవములో మనము ఉందుముగాక.
కావాలి.
ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కృపను కనికరాన్ని చూపించి నడిపించును గాక. దేవుడు తనతో తన యొక్క ఆత్మతో నింపి అనేక ఆత్మలను రక్షించడానికి సాధనాలుగా మనల్ని వాడుకును గాక.
ఆమేన్.
దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. అయితే.